Hello my dear competitive aspirants, welcome to Masters Online. ఈ వీడియోలో బారెన్ అనే అగ్నిపర్వత దీవి గురించి మనం డిస్కస్ చేద్దాం. ఎందుకు అంటే సెప్టెంబర్ పదమూడు మరియు ఇరవై తారీఖు అంటే రెండు రోజుల్లో బారెన్ అనే దీవిలో ఉన్న ఒక అగ్నిపర్వతం విస్ఫోటనం చెందడం జరిగింది, అనగా లావాను వెదజల్లడం జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించిన విషయాలను మనం డిస్కస్ చేద్దాం. అంతేకాకుండా భారత భూభాగంలో ఉన్న ఇతర అగ్నిపర్వతాలు, సో వాటికి సంబంధించిన అంశాలు కూడా మనం డిస్కస్ గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏంటంటే ఈ CURRENT AFFAIRS పరంగా, జాగ్రఫీ CURRENT AFFAIRS పరంగా వీటిని అడగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దక్షిణాసియాలోనే మనకు అగ్నిపర్వతాలు అనేటివి మన భారత భూభాగంలోనే కనిపిస్తాయి కాబట్టి వాటికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది మన దగ్గర ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరే, విషయం విషయంలోకి వెళ్తే బారెన్ అనే దీవి, ఫస్ట్ బారెన్ అనే ఐలాండ్, బారెన్ ఐలాండ్ మన భారత భూభాగం యొక్క పటాన్ని లేదా భారతదేశ మ్యాప్ను పరిశీలించినట్టయితే మొత్తంగా ఇవి కనిపిస్తున్నవి ఏంటి అంటే Andaman and Nicobar islands. Andaman and Nicobar దీవులు అనేటివి భారతదేశానికి తూర్పు మరియు ఆగ్నేయ దిశలో బంగాళాఖాతంలో విస్తరించి ఉన్నాయి. దీవుల పరంగా తీసుకున్నప్పుడు విస్తీర్ణంలో అతిపెద్ద దీవుల సముదాయం. ఈ అండమాన్ నికోబార్ దీవుల్ని ఏమంటారంటే గ్రేట్ ఆర్చిఫెలాగో ఇన్ ఇండియా అని అంటారు. గ్రేట్ ఆర్చిఫెలాగో అంటే అతిపెద్ద దీవుల సముదాయం అని అర్థం. ప్రపంచంలో గ్రేట్ ఆర్చిఫెలాగో అన్నప్పుడు ఇండోనేషియా గుర్తొస్తుంది. ఎందుకంటే ఇండోనేషియాలో మూడు వేల ఐదు వందల పైగా దీవులు అనేటివి అక్కడ ఉన్నాయి కాబట్టి ఆ ఇండోనేషియా దీవుల సముదాయాన్ని great archipelago in the world అని అంటారు. మన భారత భూభాగానికి, మన భారత ఉపఖండానికి వస్తే అండమాన్ నికోబార్ దీవుల్ని గ్రేట్ ఆర్చిఫెలాగో అని పిలుస్తుంటారు. ఈ గ్రేట్ ఆర్చిఫెలాగో పిలువబడుతున్న అండమాన్ అండ్ నికోబార్ దీవులు భౌగోళికంగా తీసుకున్నట్టయితే రెండు రకాల అంశాల వల్ల ఏర్పడ్డాయి. ఒకటేమో హిమాలయ పర్వతాల యొక్క కొనసాగింపు వల్ల ఏర్పడ్డవి. మరొక అంశం ఏంటంటే పగడపు దిబ్బల సముదాయం వల్ల కూడా కొన్ని దీవులు ఏర్పడ్డాయని చెప్తున్నారు. ఈ హిమాలయ పర్వత కొనసాగింపులో భాగంగా అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశించిన ఈ హిమాలయాలు సో వంపు తిరిగి ఇండియా అండ్ మయన్మార్ సరిహద్దు గుండా కొనసాగుతూ ఇండియా అండ్ మయన్మార్లో అరకన్యోమా పేరుతో పిలువబడుతూ బంగాళాఖాతంలో కొనసాగి సో ఇవి అండమాన్ నికోబార్ దీవులుగా పిలువబడ్డాయి అని గుర్తుపెట్టుకోండి. మరి ఇలాంటి ఒక అద్భుతమైన భౌగోళిక పరిణామ క్రమం ఉన్న అండమాన్ నికోబార్ దీవులు అనేటివి వాస్తవానికి అత్యల్ప జనాభాని కలిగి ఉన్నవి అండ్ అత్యధిక అడవులు అంటే సతతరిత అరణ్యాలను కలిగి ఉన్నవి, అద్భుతమైన ఫ్లోరా ఫనాను కలిగి ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఇప్పుడు మనము ఈ బారెన్కి సంబంధించి అంశాలు ఏంటి అని పరిశీలిస్తే, బారెన్ అనేది సాధారణంగా మనం తీసుకున్నట్టయితే ఒక్కసారి గమనించండి.
ఇది బారెన్కి సంబంధించిన ఇమేజ్ అది. సో ఒకసారి చూడండి. సో బారెన్ అనేది క్రియాశీల అగ్నిపర్వతం. ఇది బారెన్ అనే దీవి తీసుకున్నట్టయితే ఈ దీవిలో క్రియాశీల అగ్నిపర్వతము ఉందండి. క్రియాశీల అగ్నిపర్వతం, యాక్టివ్ వాల్కనో అని అంటారు. వరల్డ్ జాగ్రఫీ ప్రకారం ఏంటంటే, లేదా అగ్నిపర్వతాల యొక్క భౌగోళిక అంశాలను బట్టి అగ్నిపర్వతాలు మూడు రకాలు: క్రియాశీల అగ్నిపర్వతాలు, నిద్రాణ అగ్నిపర్వతాలు, విలుప్త అగ్నిపర్వతాలు. క్రియాశీల అగ్నిపర్వతాలు అన్నప్పుడు తరచుగా లావాను విస్ఫోటనం చెందే లేదా వెదజల్లే అగ్నిపర్వతాలని క్రియాశీల అగ్నిపర్వతాలు అంటారు. ఉదాహరణకి స్ట్రాంబోలి అగ్నిపర్వతం మధ్యధరా సముద్రంలో, భారతదేశ భూభాగంలో ఉన్న బారెన్ అనే అగ్నిపర్వతం, ఇలాంటి చాలా వరకు వస్తాయి. రెండోది నిద్రాణ అగ్నిపర్వతము లేదా డార్మెంట్ వాల్కనో అన్నప్పుడు చరిత్రలో లావాను వెదజల్లి తిరిగి భవిష్యత్తులో వెదజల్లే అవకాశం ఉంటే వాటిని నిద్రాణ అగ్నిపర్వతం అని అంటారు. దానికి ఉదాహరణ జపాన్లో ఉన్న ఫ్యూజియామ్ అగ్నిపర్వతం, మన భారత భూభాగంలో లేదా ఉత్తర అండమానికి ఈశాన్యంలో ఉన్న నార్కొండం దీవిలో ఉన్న నార్కొండం అగ్నిపర్వతం నిద్రాణ అగ్నిపర్వతాన్ని ఉదాహరణ గుర్తుపెట్టుకోండి. విలుప్త అగ్నిపర్వతాలు అన్నప్పుడు సో లావాను వెదజల్లే ప్రసక్తి లేనివి లేదా వెదజల్లని అగ్నిపర్వతాలన్నీ విలుప్త అంటే మరణించిన అగ్నిపర్వతాలు. దానికి బెస్ట్ ఉదాహరణ కిలిమంజారో అగ్నిపర్వతం టాంజానియా దేశంలో ఉంది. సో ఈ విధంగా మరి మన క్రీ భారత భూభాగంలో ఉన్న క్రియాశీల అగ్నిపర్వతమైన బారెన్కి సంబంధించిన అంశాలు ఏంటి అని తీసుకున్నప్పుడు ఇది మ్యాప్ మనం గమనించినట్టయితే సో ఇక్కడ ఇక్కడ నుండి మనకు అండమాన్ నికోబార్ దీవుల సముదాయం అనేది ఇలా స్టార్ట్ అవుతుంది, ఇలా ఉంటుంది మొత్తం ఇది. ఓకేనండి. సో ఇలా అండమాన్ అండ్ నికోబార్ దీవులు ప్రధానంగా రెండు గ్రూపులు. అండమాన్లో మళ్ళీ రెండు సమూహాలు, గ్రేట్ అండమాన్ సమూహం అండ్ లిటిల్ అండమాన్ సమూహం అని అంటారు. గ్రేట్ అండమాన్లో మూడు రకాలు, ఉత్తర అండమాన్ అని, I mean north Andaman, తర్వాత middle Andaman, next south Andaman. ఉత్తర అండమాన్ దీవుల సముదాయం, మధ్య అండమాన్ సం దీవుల సముదాయం అండ్ దక్షిణ అండమాన్ దీవుల సముదాయం మూడు రకాలుగా ఉంటాయి. సో ఇప్పుడు మనము ఇటీవల వార్తల్లోకి వచ్చిన బారెన్ అనే అగ్నిపర్వతానికి సంబంధించి తీసుకున్నట్టయితే మధ్య అండమానికి మధ్య అండమానికి సమీపములో తూర్పు దిశలో చిన్ విస్తరించి ఉన్న చిన్న దీవి పోర్టు బ్లేయర్కి వన్ ఫార్టీ కిలోమీటర్స్లో ఉంటుందండి. పోర్టు బ్లేయర్ అనేది ఏంది? అండమాన్ నికోబార్ దీవుల యొక్క క్యాపిటల్. అది సౌత్ అండమాన్లో లేదా దక్షిణ అండమాన్లో ఉన్న చివరి ప్రాంతం ఇది. దీనికి ఈ పోర్టు బ్లేయర్కి వన్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో బారెన్ అనే అగ్నిపర్వతం ఉంటుంది, బారెన్ అనే దీవి ఉంటుంది. ఈ బారెన్ దీవులో ఉన్న పర్వతమే బారెన్ అగ్నిపర్వతం. క్రియాశీల అగ్నిపర్వతానికి ఉదాహరణ. ఈ క్రియాశీల అగ్నిపర్వతం అనేది మరి ఇటీవల వార్తల్లోకి రావడానికి గల కారణం ఏంటి అంటే, సో ఇటీవల వార్తల్లోకి రావడానికి గల కారణం సెప్టెంబర్ thirteenth and September twentieth, అంటే రెండు రోజులు, పదమూడు మరియు ఇరవైవ తారీఖు రెండు రోజుల్లో లావాను వెదజల్లడం జరిగింది. మైనర్ ఎరప్షన్ అండి, అంత ఇంటెన్సివ్గా కాదు, మైనర్ స్వల్పంగా, స్వల్పంగా లావాను వెదజల్లింది అంతే. సో అలా మరి ఇటీవల దీనికి దాని మనకంత ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ క్రియాశీల అగ్నిపర్వతం బారెన్ అనే క్రియాశీల అగ్నిపర్వతం మొట్టమొదటిసారిగా పదిహేడు వందల ఎనభై ఏడులో సెవెంటీన్ ఎయిటీ సెవెన్లో మొట్టమొదటిసారిగా లావాను వెదజల్లడం జరిగింది, లేదా మొట్టమొదటిసారిగా విస్ఫోటనం చెందింది. First erupted in seventeen eighty seven. తర్వాత తీసుకున్నట్టయితే పలుమార్లు ఈ అగ్నిపర్వతం విస్ఫోటనం చెందుతూ వచ్చింది. ఆ క్రమంలో భాగంగా తీసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడు అండ్ రెండు వేల ఇరవై ఐదు. ఓకేనండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఐదు. ఈ రెండు వేల ఐదు గల కారణం ఏంటంటే రెండు వేల నాలుగులో వచ్చిన సునామీ వలన, రెండు వేల నాలుగు డిసెంబర్లో వచ్చిన సునామీ వలన బా అంతర్భాగంలో బర్మా పలకానికి ఇండియా పలకానికి మధ్య జరిగిన ఆ చర్యల వల్ల, మధ్య జరిగిన పరస్పర చర్యల వల్ల ఆ లావాను వెదజల్లడం జరిగింది. సో నెక్స్ట్ రెండు వేల పదిహేడులో కూడా రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో లావాను వెదజల్లింది. మళ్ళీ తిరిగి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ పదమూడు అండ్ ఇరవైన కూడా వెదజల్లింది, విస్ఫోటనం చెందింది. అయితే సెప్టెంబర్ ఇరవైన విస్ఫోటనం చెందిన క్రమంలో సో ఇక్కడ నాలుగు పాయింట్ రెండు తీవ్రతతో భూకంపం కూడా వచ్చింది అని నిర్ధారించారు. బర్మా పలకానికి ఇండియా పలకానికి మధ్య లేదా మయన్మార్ ఇండియా సరిహద్దులో నాలుగు పాయింట్ రెండు తీవ్రతతో ఫోర్ పాయింట్ టూ మ్యాగ్నిట్యూడ్తో ఎర్త్క్వేక్ అనేది రావడం జరిగిందని నిర్ధారించడం జరిగింది. కాకపోతే ఇది మైనర్ ఎర్త్క్వేక్, ఇది ఆర్ మైనర్ ట్రెమర్స్, దీనివల్ల ఎలాంటి తీవ్రత అనేది కూడా ప్రమాదం కూడా లేదు. కాకపోతే భూకంపం అనేది వచ్చింది ఇరవైన వెదజల్లిన లావా వలన అని గుర్తుపెట్టుకోండి. సో ఇది బారెన్ అనే క్రియాశీల అగ్నిపర్వతం సంబంధించిన ముఖ్యమైన విషయాలు. బారెన్ అనే క్రియాశీల అగ్నిపర్వతం బారెన్ దీవిలో ఉంది. బారెన్ దీవి మధ్య అండమానికి తూర్పు దిశలో ఉంది, లేదా పోర్టు బ్లేయర్కి వన్ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో విస్తరించి ఉంది. ఈ తరుణంలో ఈ నేపథ్యంలో ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి మీరు. ఇది బారెన్ అగ్నిపర్వతం సంబంధించిన ఇమేజ్ అండి. సో ఇంకొక విషయం ఏంటి అంటే సాధారణంగా ఈ ఉత్తర అండమాన్ దీవి ఉంది కదండి, ఉత్తర అండమానికి ఈశాన్యంలో నార్కొండం అనే ఒక అగ్నిపర్వత దీవి ఉంటుంది. ఇక్కడ నార్కొండం ఉత్తర అండమానికి ఈశాన్యంలో. ఉత్తర అండమాన్లోనే ఇక్కడ భరతాంగ్ అనే ఒక అగ్నిపర్వతం ఉంటుందండి. ఇక్కడ అంటే భారతదేశ భూభాగంలో ఉన్న ఇతర అగ్నిపర్వతాల గురించి చెప్తున్నాను ఇక్కడ. సో నార్కొండం అనేది ఇది నిద్రాణ అగ్నిపర్వతం, నిద్రాణ అగ్నిపర్వతం. సో కొన్ని వందల సంవత్సరాల తర్వాత రెండు వేల ఐదులో, అంటే సేమ్ ఇది కూడా రెండు వేల నాలుగు సునామీ అనంతరం రెండు వేల ఐదులో విస్ఫోటనం చెందింది కాబట్టి దీన్ని నిద్రాణ అగ్నిపర్వతం, డార్మెంట్ వాల్కనో అంటారు. కొన్ని బుక్స్లో విలుప్తం అని ఉంది, అది రాంగ్. విలుప్త అగ్నిపర్వతం అని ఉంది, రాంగ్. అది నిద్రాణ అగ్నిపర్వతం ఎక్కడుంది? నార్కొండం అనేది దీవిలో ఉంది. ఈ నార్కొండం దీవి ఎక్కడుంది? నార్త్ అండమాన్కి ఈశాన్య దిశలో ఉందండి. నెక్స్ట్ భరతాంగ్ అనేది ఉత్తర అండమాన్లో ఒక భూభాగం. అది ఉత్తర అండమాన్లో ఉన్న భరతాంగ్ వద్ద ఏంటంటే సో బురద అండ్ బూడిదతో కూడిన ఆ విస్ఫోటనం అనే శిలాద్రవం అనేది బయటకు వస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని మడ్ వాల్కనో అని అంటారు. భరతాంగు మడ్ వాల్కనో అని అంటారు దీన్ని. భర భరతాంగ్ ఎలాంటి ప్రమాదం ఉండదు దీనివల్ల కూడా. బూడిద మరియు బురద నీరు బయటకు వస్తూ ఉంటుంది, కాకపోతే అది కూడా అగ్నిపర్వతం యొక్క లక్షణం. సో ఆ విధంగా నార్కొండం, భరతాంగ్ అండ్ బారెన్ అండమాన్ దీవులో ఉన్న ముఖ్యమైన అగ్నిపర్వత అగ్నిపర్వతాలు అని గుర్తుపెట్టుకోండి. ఈ బారెన్ అనే క్రియాశీల అగ్నిపర్వతం అనేది దక్షిణాసియాలో ఉన్న ఒకే ఒక క్రియాశీల అగ్నిపర్వతం. ఇది దక్షిణాసియాలో ఉన్న ఒకే ఒక క్రియాశీల అగ్నిపర్వతం. So active volcano only in South Asian land mass అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత క్రియాశీల అగ్నిపర్వతాలు పసిఫిక్ మహాసముద్రంలో ఉంటాయి. సో అట్లా పసిఫిక్ మహాసముద్రాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. తర్వాత ఇండోనేషియా భూభాగంలో కనిపిస్తాయి, వెస్టిండీస్ భూభాగంలో కనిపిస్తాయి, ఇటలీ వద్ద కనిపిస్తుంటాయి, మధ్యధరా సముద్రం వద్ద కనిపిస్తుంటాయి. సో ఆ విధంగా క్రియాశీల అగ్నిపర్వతాలు, నిద్రాణ అగ్నిపర్వతాలు, విలుప్త అగ్నిపర్వతాలు అనే ఉన్న తరుణంలో మన భారత భూభాగంలో ఉన్న వివిధ రకాల అగ్నిపర్వతాల గురించి మీరు గుర్తుపెట్టుకోవడం చాలా బెటర్ అని చెప్తున్నాను. ఈ బారెన్ అనే అగ్ని అగ్నిపర్వత దీవి అనేది మధ్య అండమానికి తూర్పు దిశలో ఉంటుంది. చిన్న దీవి, దాదాపు ఎనిమిది పాయింట్ నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. తర్వాత పన్నెండు కిలోమీటర్ల తీరరేఖను కలిగి ఉంటుంది. ఇది అన్ఇన్హాబిటెడ్, అంటే ఎలాంటి జనాభా ఉండదు, కానీ దట్టమైన అడవులు అండ్ జీవ వైవిధ్యం అద్భుతంగా ఉంటుందండి ఇక్కడ. సో ఇక్కడ బారెన్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం.